మనం make in India, made in India అని మాట్లాడటం కంటే కూడా చైనా నుంచి వచ్చిన వస్తువులు తక్కువ రేటుకుంటాయి కాబట్టి వాటి ప్రభావం, వాటి ప్రమాదం ఎంత ఉన్నా కూడా వాడేస్తాం. మన చేతులు కాదు కదా కోసుకునేది, పోతే పక్షి ప్రాణమే, పోతే ఎదుటోడి ప్రాణమే అనుకుంటాం. కానీ ఏదో ఒక రోజు మన చేతికి తగిలితే ఆ నొప్పి అర్థమవుతుంది. పిల్లలు కూడా చాలా మంది మాంజా ముడేసేటప్పుడు చేతులు కట్ అవుతూ ఉంటాయి. ఇది చాలా తప్పు. ఈ ప్రకృతిని కాపాడుకోవాలి. ఈ ప్రకృతి ఒడిలో నుంచి మన కాలానుగుణానికి అనుగుణంగా వచ్చేవే మన పండగలు. సంక్రాంతి అంటేనే కొత్త ధాన్యం, అలాగే కొత్త పంట చేతికొచ్చి కొత్త అల్లుళ్లతోటి మనందరం ఎలా చేసుకుంటాము అనే విషయం మీ అందరికీ తెలిసిందే. అలాంటి మనం ప్రకృతిని ఆరాధించి ప్రకృతిని కాపాడుకోవడానికి పరితపించే సనాతన ధర్మాన్ని నమ్మిన మనం ఆ ప్రకృతి వినాశనానికి ఏ మాత్రం కూడా కారణం అవ్వద్దు. పక్షులు కానివ్వండి, మరీ చిన్న చిన్న వాటిని కూడా కాపాడుకోవాల్సిన పూర్తి బాధ్యత, చిన్న చిన్న జంతువుల్ని కానీ కీటకాల్ని కానీ కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రతి దాని అవసరం ఈ రోజు ఈ విశ్వంలో ఉంది. అందుకే ఈ విశ్వంలో అన్ని రకాల జీవులు జన్మించాయి, లేకపోతే జన్మించి ఉండేవే కాదు. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన వల్ల అవి నష్టపోకుండా ఉండాలి.